హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను దొండకాయ ఫ్రై ఎలా చేస్తాననేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే దొండకాయ ఫ్రై రైస్ లేకి చపాతీ లేకి ఉడక చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం దొండకాయ ఫ్రై అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. కానీ నేను చేసే ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దొండకాయ ఫ్రైలో ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు దొండకాయలు బాగా వాష్ చేసుకొని శుభ్రంగా ఇలాగ వాష్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకోవాలి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటికి వెల్లుల్లి కారం అనేది కొంచెం పొడి తయారు చేసుకుందాము. ఇందులో స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వే శనగపప్పు అనేటివి ఒక స్పూను వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. శనగపప్పు ఒక స్పూన్ వేసుకొని అలాగే జీలకర్ర గుడక ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాలు గుడక ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకోవాలి. మనం దొండకాయలు ఎన్ని అయితే వేసుకుంటున్నామో అంత బట్టి ఈ మా వెల్లుల్లి కారం అనేది తయారు చేసుకోవాలి. ఇంకా మెంతులు అనేటసరికి ఒక ఐదారు గింజలు అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది. ఒక ఐదు కానీ అలాగా గింజలు వేసుకోవాలి మెంతులు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో మీదనే ఇలా వేయించుకోవాలి. ఇవి ఎక్కువ మంట పెడితే మాడిపోతే అప్పుడు చేదు అనిపిస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇవి కొంచెం చూసారా, పట్టుకుంటే తెలుస్తుంది మనకు బాగా వేగినట్టు అనిపిస్తాయి. శనగపప్పు కానీ జీలకర్ర కానీ ఇవన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు వేగిన తర్వాత ఇవి మనము కొంచెం చల్లారి పెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లార్చి ఇట్లా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా ఇట్లాగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కావాల్సినవి మిగతాటి వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా చింతపండు, ఒక ఆనియను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియను, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు పొట్టుతో తీసేసి వేసుకోవాలి. కారం మనం ఎంత తినగలదో అంత వేసుకోవాలి. కారం పొడి అనేది ఒక స్పూన్ వేసినాను కారం, మీరు కావాలనుకుంటే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు.
ఇలాగా కారం పొడి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏం ఎగస్ట్రా వేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మనకు ఆనియన్స్ వెల్లుల్లి వేసుకున్న అవే సరిపోతుంది. ఎక్కువ మరీ గట్టిగా అనిపిస్తే ఒక రెండు స్పూన్లు వాటర్ అయితే వేసుకొని, మరీ గట్టిగా ఉంటే కనుక రెండు స్పూన్లు వాటర్ అయినా వేసుకొని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. అది అది వెల్లుల్లి కారం పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త బాగా వేడెక్కిన తర్వాత దొండకాయలు వేసుకోవాలి. ఈ దొండకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇవి కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇట్లా సాల్ట్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగా దొండకాయ కాస్త బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా మెత్తగా ఉడికింది కదా, ఇట్లా కొంచెం ఉడకాలి. మనం మధ్య మధ్యలో ఉడికిందా లేదా అనే కూడా చూసుకోవాలి. కొంచెం ఎక్కువ మంట పెడితే అవి కొంచెం మాడిపోయినట్టుగా అనిపిస్తాయి. అందుకని కొంచెం మీడియంలో అయినా పెట్టుకొని ఇట్లా లో ఫ్లేమ్లో కానీ మీడియంలో పెట్టుకొని ఇవి దొండకాయలు అనేవి కాస్త వేగనివ్వాలి. ఇట్లా గెంటితో అట్లా పట్టుకుంటే తెలుస్తుంది మనకు ఉడికిందా లేదా అనేది, కాస్త ఏగిందా లేదా, ఇంకా ఉడికిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. లేదంటే చేత్తో పట్టుకునైనా తెలుస్తుంది. ఇప్పుడు అంతా ఉడికిన తర్వాత ఈ దొండకాయ కాస్త వేగిన తర్వాత కూడా ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం అయితే వేసుకోవాలి. ఇది వేసుకొని కాస్త ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఈ వెల్లుల్లి కారం దొండకాయకు బాగా అంతా కలిసేలాగా బాగా ఆయిల్లో కొంచెం బాగా వేగనివ్వాలండి. ఇలా వేయించడం వల్ల మనకు దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది తినడానికి. అన్నం లేక అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఇందులో పైన కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకొని మళ్ళా ఒక బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగా బాగా కలుపుకోవాలి. మీరంతా కలిపిన తర్వాత ఒకసారి లాస్ట్లో ఉప్పు ఏమైనా సరిపోయిందా అనేది చూసి వేసుకోండి. లాస్ట్లో సరిపోకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి.
ఇవన్నీ వేసుకొని ఇంకా లాస్ట్లో ఫైనల్గా మనము ఎలా ఉండేది లాస్ట్లో చూసుకొని, ఇంకా కారం తక్కువ అనిపించింటే, ఉప్పు తక్కువ అనిపించింటే లాస్ట్లో చూసుకోండి కాస్త. ఇలా అన్నీ సరిపిన తర్వాత లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే నాకు అన్నీ సరిపోయినాయి, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది కాబట్టి లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇలా చేసి చూడండి, దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇదిగో ఇలాగా వేడి వేడి అన్నం లేకైతే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉండేది అనేది చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.